V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సో మన మెదక్ జిల్లాకి ఎఫ్ఎస్ఓ సంబంధించి ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఒకటి వెహికల్ రావడం జరిగింది. దీంట్లో అన్ని ఎక్విప్మెంట్ ఉన్నాయి ఎఫ్ఎస్ఓ సంబంధించి. ముఖ్యంగా మనం ఏంటంటే ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు కానీ, మర్డర్ కానీ, ఇలాంటి ఇన్సిడెంట్, రేపు ఇలాంటి జరిగినప్పుడు కానీ మనం ఏంటంటే మన టీమ్స్ పోయి అక్కడ పోయి తీసుకొచ్చి మళ్ళీ ల్యాబ్ పంపిస్తారు. సో దాన్ని కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ తీసుకొచ్చి చేస్తారు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా మన క్రైమ్ సీన్కి వెళ్ళిపోతుంది వెహికల్. వెళ్ళిపోయి 14 రకాలైన వాటిలో ముఖ్యంగా ఫింగర్ ప్రింట్స్ కానీ, పామ్ ప్రింట్స్ కానీ, లేకపోతే ఏమైనా బాంబ్స్ సంబంధించి కానీ, గన్ సంబంధించి కానీ, ఎనీథింగ్ ఏదైనా కానీ వాటికి సంబంధించి మనం ఇమీడియట్గా అక్కడ దీనిలో ఉన్న ఎక్విప్మెంట్తో మనం ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఇది ఇమీడియట్గా పోయి అక్కడ సీన్ కాగానే వెళ్ళిపోతుంది కాబట్టి క్రైమ్ కాగానే అక్కడికి మనకి ఇమీడియట్గా ఎవిడెన్స్ దొరికే అవకాశం ఉంది. దానివల్ల మనకు డిటెక్షన్ అయిపోయి మనకు మంచిగా ఫ్యూచర్లో మనకు కన్విక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఎంతో ఉపయోగపడుతుంది మన ఇన్వెస్టిగేషన్కి, అందరు ఆఫీసర్లు కూడా మనకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది మనకు రావడం చాలా మంచి పరిణామం అనిపిస్తుంది.
జిల్లాలో ఎన్ని?
మన జిల్లాలో దాదాపు స్టేట్ మొత్తం అందరికి వచ్చాయి. మన జిల్లాకు ఒకటి వచ్చింది. సో ఇది బొలెరో వెహికల్ సంబంధించింది. బొలెరో వెహికల్ మాడిఫై చేసి చేయడం జరిగింది. సో దీంట్లో మనకు 14 రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాటిని ఏ రేట్ అందినా కూడా మనం దాని ద్వారా మనం ఎవిడెన్స్ కలెక్ట్ చేయొచ్చు. కలెక్ట్ చేసేసి మనం ఎట్లా జరిగింది అనేది మనం కనిపెట్టడానికి, ఎంతో డిటెక్షన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది మంచిగా మన ఇన్వెస్టిగేషన్ బాగా ఉపయోగపడుతుంది.
సార్, ఈ వాహనంలో సిబ్బంది ఎంత వచ్చారు సార్?
ఇప్పుడు ఈ వాహనంలో ముఖ్యంగా డ్రైవర్తో పాటు ఇద్దరు సిబ్బంది ఉంటారు. సో ఆ సిబ్బంది సంబంధించి శిక్షణ నడుస్తుంది. ఆ శిక్షణ జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో మనం దాన్ని అందుబాటులో తీసుకొస్తాం జిల్లాలో.
Okay sir.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.